ఈరోజు చాలామంది అడుగుతా ఉన్నారు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు, సోదరుడు పార్టీ మారిండు కాబట్టి మీరు మారుతారా అనేది మొట్టమొదట దానికి ఎన్నికలకు ముందు కూడా చెప్పినాం, పార్టీ మారుతారంటే మారమని చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీలే కొనసాగుతాం, కేసీఆర్ ఉన్న రోజులు పార్టీలో ఉంటాం, కేసీఆర్ గారు వెంబడే ఉంటామని చెప్పి స్పష్టంగా kodangal ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు kodangalకు మంచి అవకాశం వచ్చింది, kodangal నియోజకవర్గానికే ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. నేను ఒకటే ముఖ్యమంత్రి గారికి కోరుతున్నా, kodangal నియోజకవర్గాన్ని సుమారు 4-5 వేల కోట్లు పెట్టి అభివృద్ధి చేయాలి. మేము పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మేమందరం సహకరిస్తాం. గతంలో నేనే ఎన్నికలకు ముందే 950 కోట్లు తీసుకొచ్చినాం. ఈరోజు పంచాయతీరాజ్ రోడ్లకు 217 కోట్లు తీసుకొచ్చినాం, చెక్ డ్యాంలకు 75 కోట్లు తీసుకొచ్చినాం, 2 మున్సిపాలిటీలకు 40 కోట్లు తీసుకొచ్చినాం. అదే కాకుండా ఈరోజు ఆర్అండ్బి రోడ్లకు 188 కోట్లు తీసుకొచ్చినాం. అదే రోడ్డు వైడనింగ్లు దౌలతాబాదు, బొమ్రాస్పేట, మద్దూరు, కోస్గి వాటన్నిటి కలుపుకుంటే 40 కోట్ల రూపాయలు వైడనింగ్లు తీసుకొచ్చినాం. అన్ని టెండర్లు అయిపోయినాయి, కొన్ని టెండర్ ప్రాసెస్లు ఉన్నాయి, వాటన్నిటిని కూడా కంప్లీట్ చేయాలని కోరుతున్నా. ముఖ్యంగా గతంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో ప్రాజెక్టులు కట్టినాడు. ఎన్ని ప్రాజెక్టులు కట్టినా కూడా కేంద్ర ప్రభుత్వం చాలా ఒత్తిడి తెచ్చింది. గతంలో కూడా ప్రాజెక్టులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పమంటే గతంలో అప్పచెప్పలేడు. ఈరోజు Krishna river management board కేఆర్ఎంబికి వాళ్ళ ప్రాజెక్టులన్నీ కూడా గత ఈ ప్రభుత్వం 2 నెలల లోపలనే ఈ కృష్ణా ప్రాజెక్టులు కానీ గోదావరి ప్రాజెక్టులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పినారు. సైన్ పెట్టేసి ఒక నెల 2 నెలల లోపల అప్పచెప్పేసినారు. దీనివల్ల రైతాంగానికి రేపొద్దున తెలంగాణలో ఏ ప్రాజెక్టు కట్టాలన్నా, ఏ కెనాల్ కట్టాలన్నా, రైతులకు కెనాల్ ఓపెన్ చేసి వాటర్ ఇవ్వాలన్నా కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ లేని చేయలేని పరిస్థితి ఉంది ఇప్పుడు. ఒకవేళ రైతులకు సాగునీరు అందియాలంటే కూడా, కెనాల్ ఓపెన్ చేయాలంటే కూడా కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ కావాలి ఇప్పుడు. అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు తెలంగాణ ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పినందుకు నిరసనగా నల్గొండలో 13 తారీఖు నాడు నిరసన బహిరంగ సభ తెలియజేసుకుంటున్నాం. దానికి భారీ ఎత్తున kodangal నుంచి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ముఖ్య నాయకులు అందరం కూడా తరలి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరం కూడా తరలి వెళ్తున్నాం. ఆ సభ సందర్భంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది, 6 గ్యారంటీలు అన్నారు. మరి నిన్న పెట్టిన బడ్జెట్ చూస్తే 6 గ్యారంటీలు అమలయ్యే పరిస్థితి అయితే లేదు. ఎగ్జాంపుల్ ఒక వ్యవసాయానికి తీసుకుంటేనే రైతు భరోసా కింద 22,000 కోట్లు కావాలి వాళ్ళు చెప్పిన ప్రకారంగా.
రైతు భరోసా కింద ఎకరాకు 15,000 ఇస్తామని చెప్పినారు. ఎకరాకు 15,000 అంటే దాన్ని మొత్తం టోటల్ చేస్తే 22,000 కోట్లు కావాలి సంవత్సరానికి. కానీ బడ్జెట్ పెట్టింది 19 కోట్లే, 19,000 కోట్లు పెట్టినారు. మరి ఎక్కడ రైతు భరోసా ఇస్తారు? రైతు బీమా ఎక్కడ ఇస్తారు? రైతు రుణమాఫీ ఎక్కడ చేస్తారు? దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వీళ్ళు గృహజ్యోతి కానీ, రైతు రుణమాఫీ కానీ, ఏ కార్యక్రమం కూడా, తులం బంగారం అన్నారు, ఎంబడి తులం బంగారం ఇస్తామన్నారు. తులం బంగారం ఎక్కడ పోయింది? రుణమాఫీ చేస్తామన్నారు 2 లక్షలు ఎంబడే. జనవరి 9 తారీఖు నాడే రుణమాఫీ చేస్తారు, మొత్తం లోన్ రుణాలు తెచ్చుకోండి అని చెప్పినారు ముఖ్యమంత్రి గారు గతంలో.
జనవరి నెల పింఛన్ రాలేదా?
జనవరి నెల పెన్షన్ ఇవ్వలేదు, తులం బంగారం ఇస్తాం, తులం బంగారం ఇవ్వలేదు. ఇవన్నీ కూడా ఎందుకంటే 100 రోజులు అమలు చేస్తామని చెప్పిన 6 గ్యారంటీలు ఇప్పటికి 60 రోజులు దాటిపోయింది. మేము కూడా చూస్తున్నాం. అందుకే ఒక 40 రోజుల లోపల ఇవన్నీ అమలు చేయకపోతే తులం బంగారం కానీ, రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, 500కే గ్యాస్ సిలిండర్ కానీ, ఈరోజు 2,500 మహిళలకు అక్కరు అందరు కూడా పెన్షన్ ఇస్తామన్నారు అది కానీ, ఇవన్నీ కూడా అమలు చేయకపోతే, నిరుద్యోగ భృతి కానీ, 2 లక్షల ఉద్యోగాలు కానీ ఇవన్నీ చేయకపోతే 100 రోజుల తర్వాత ప్రజల తరపున పెద్ద ఎత్తున ఉద్యమాలు స్టార్ట్ చేస్తాం.
నిరుద్యోగ భృతి. 400 రూపాయల గ్యారంటీ.
తప్పకుండా చెప్పినవన్నీ అమలు చేయాల్సిందే. చేసే వరకు ప్రజల వెంబడి ఉండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా kodangal నియోజకవర్గంలో కక్ష సాధింపు రాజకీయాలు మానుకోండి. రాజకీయాలకు అతీతంగా గతంలో పనిచేసినాము, మీరు కూడా రాజకీయాలకు అతీతంగా పనిచేయండి, అభివృద్ధిలో సహకరిస్తాము. 4-5 వేల కోట్లు తీసుకురండి, అభివృద్ధి చేయండి. నేను చాలా గతంలో నేను ఉన్నప్పుడే ఇండస్ట్రియల్ కూడా 100 ఎకరాలు స్థలం కూడా ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్కి ఆల్రెడీ చేసినాం. ఆల్రెడీ అక్కడ మంచి ఇండస్ట్రీ చేయండి, IT hub వేయండి, IT కంపెనీలు ఇవ్వండి, అట్లాంటి టవర్ తీసుకురండి. అవకాశం ఉంది kodangalకి ఇప్పుడు, ఎందుకంటే ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి అలాంటి పనులు చేయాలి. ఈరోజు kodangalను పర్యాటక కేంద్రంగా తయారు చేయండి. చెరువు ఉంది ఇక్కడ, ఇక్కడ బొమ్మరాస్పేటలో పెద్ద చెరువు ఉంది. తెలంగాణ నెంబర్ 1 పర్యాటక కేంద్రం చేయొచ్చు. దానికి ఒక 500 కోట్లు పెట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయండి, బోటింగ్ చేయండి, చాలా అవకాశం ఉంది. వెంకటేశ్వర స్వామి గుడి ఉంది ఇక్కడ, 5 కోట్లు పెట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయండి, కళ్యాణ మండపం కట్టండి. మేము గతంలో 1 కోటి రూపాయలు తీసుకొచ్చి పనులు చేస్తూ ఉన్నాం, కాదు అడిషనల్ కూడా అమౌంట్ కూడా పెట్టినాం. కానీ మీరు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఒక 5 కోట్లు పెట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయండి. అట్లాంటి కార్యక్రమాలు kodangalకు మంచి అవకాశం ఉంది కాబట్టి, ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా, kodangalను తెలంగాణ నెంబర్ 1గా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నా, ప్రజల తరఫున, kodangal ప్రజల తరఫున కోరుకుంటున్నా తెలియజేసుకుంటున్నా.
చేసి మేము కొత్తగా పెట్టి ముందు 900 కోట్లు అయితే పనులు కంప్లీట్ చేయండి. అది కూడా మన kodangal అభివృద్ధి కోసమే తీసుకొచ్చినాం, గ్రామాల అభివృద్ధి కోసమే తీసుకొచ్చినాం, ప్రజల అవసరాలకే తీసుకొచ్చినాం తప్ప ఏదో ఒక్క పార్టీకి సంబంధించింది కాదు అది. వాటిని అన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఇంకొక 4-5 వేల కోట్లు తీసుకురండి, చాలా సంతోషిస్తాం. kodangal అభివృద్ధి జరగాలని మేము అందరం కోరుకుంటున్నాం. నేను కూడా గెలిచినప్పటి నుంచి 5 ఏళ్ళు kodangal అభివృద్ధి కోసమే పాటు పడినాం. ప్రతి తాండల రోడ్ వేయించినాం, ప్రతి గ్రామంలో రోడ్ వేయించినాం. కాబట్టి తెచ్చిన వర్కులన్నీ కూడా క్యాన్సల్ చేయకుండా వాటిని కంప్లీట్ చేయాలని మొట్టమొదటి డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా గతంలో పనులు చేసిన మా కార్యకర్తలు కానీ సర్పంచ్లు కానీ చాలామంది పనులు చేసినారు, ఆల్రెడీ రికార్డులు అయినాయి. అధికారులు కొంతమంది నాయకుల ఒత్తిడితోని అధికారులు ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము బిల్లులు చేయము, రికార్డు చేయము, ఇది మంచి పద్ధతి కాదు. మేము 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా పనిచేసినాం. ఏ కాంగ్రెస్ పార్టీ అనో బీజేపీ పార్టీ అనో ఎవరిని చూడలే, అన్ని పార్టీలు సమానం అని చెప్పి అభివృద్ధిలో ముందుకు పోయినాం. ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా పనిచేసినాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇబ్బంది పెట్టి అధికారులను బెదిరియడం, ఏఈలను బెదిరియడం, ఒక ఈ మాత్రము నువ్వు లెటర్ తెస్తేనే నేను బిల్లు చేస్తా. ఒక వికారాబాద్ సంబంధించిన ఈ గారు, తాండూరు సంబంధించిన ఈ గారు, మీరు తిరుపతి రెడ్డి లెటర్ తెస్తేనే అగ్రిమెంట్ చేస్తా, తిరుపతి రెడ్డి లెటర్ చేస్తేనే బిల్లు చేస్తా అనేది మంచి పద్ధతి కాదు. అనేక అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చేసినాం కాబట్టి దాన్ని అన్ని కొనసాగించుకుంటేనే కొత్తగా నిధులు తీసుకురండి. మేము తెచ్చిన దాన్ని కొంచెం పెంచి ప్రతి ఒక్కటి కూడా తీసుకొచ్చినాం. ఎక్కడెక్కడ ఏం కావాలి, ఏ గ్రామానికి ఏం కావాలి, ఏ తండకి ఏం కావాలి, ఏ మున్సిపాలిటీకి ఏం కావాలి అన్నీ చేసినవి పెంచి కొన్ని ఏదో ఆ ఉన్న వర్కులు క్యాన్సిల్ చేసేసి ఒక 120 కోట్లు 200 కోట్లు పెట్టేసి ఇప్పుడు మేము తీసుకొచ్చినామని చెప్పి కాంగ్రెస్ నాయకులు గప్పాలు కొడుతున్నారు తప్ప అవన్నీ మానుకొని మేము గతంలో తెచ్చినవి చేసుకుంటేనే మళ్ళీ కొత్త పనులు తీసుకురండి. ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది, 5,000 కాదు 10,000 కోట్లు తీసుకురండి, kodangal అభివృద్ధి చేయండి. తెలంగాణలో ఆదర్శవంతంగా నెంబర్ 1 kodangal తయారు చేయండి. చాలా సంతోషిస్తాం, మేము అందరం సహకరిస్తాం. కానీ మీరు తెచ్చినవి క్యాన్సిల్ చేసి కొత్తగా తెచ్చినామని చెప్పి గతంలో చేసిన పనులు ఇబ్బంది పెట్టి అట్లాంటి పనులు చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే కాకుండా వారు శాశ్వతం కాదు కాబట్టి ఇప్పుడైనా అధికారులు మార్చుకొని కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోతాం. ఎవరైతే గతంలో పనులు చేసిరో రికార్డ్ అయిందో సర్పంచ్లే కానీ గ్రామాల్లో ఉన్న పార్టీ నాయకులే అన్నీ కూడా బిల్లులు చేసి ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎక్కడైనా ఇబ్బంది పెడితే మేము ముందు ముందు ఉద్యమానికి తెరదీస్తామని తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా.